హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు సన్నగా ఉండి ఒళ్ళు పెరగని పిల్లలకు జొన్నల పాయాసాన్ని తయారు చేసి చూపిస్తాను. ఈ పాయాసాన్ని మీరు మీ పిల్లలకు వారానికి రెండు మూడు సార్లు తినిపిస్తూ ఉండండి. ఇలా మీరు ఈ పాయసాన్ని వారానికి రెండు మూడు సార్లు తినిపిస్తూ ఉన్నారంటే మీకు మీ యొక్క పిల్లల యొక్క ఎదుగుదల అనేది కేవలం రెండు మూడు నెలల్లోనే కనిపిస్తుంది. అంటే వారు దృఢంగా కావడం అనేది మీరు గమనిస్తారు. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, మీరు ఎప్పుడైతే ఈ జొన్నల పాయసం తయారు చేయాలి అని అనుకుంటారో సో దానికి ఒకరోజు ముందుగా అంటే ఇరవై నాలుగు గంటల ముందుగానే మీరు ఒక గుప్పెడు జొన్నలను తీసుకోండి. ఇవి తెల్ల జొన్నలు. సో ఈ జొన్నలను మీరు తీసుకొని నీళ్ళలో ఒక ఇరవై నాలుగు గంటల వరకు నానబెట్టి ఉంచండి. తర్వాత ఎప్పుడైతే మీరు పాయసం చేయాలనుకున్నారో అప్పుడు ఈ వాటర్ని పారబోసేసి ఈ జొన్నలను మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా రెండో పదార్థం చూడండి, ఇది సాబ్దానాలు. సో ఈ సాబ్దానాలను మీరు ఒక వన్ టీ స్పూన్ వరకు సరిపోతుంది. అంటే జొన్నలు మీరు ఒక గుప్పెడు తీసుకుంటే సాబ్దానాలు ఒక వన్ టీ స్పూన్ తీసుకోండి. సో వీటిని కూడా ఒక ఇరవై నాలుగు గంటల వరకు నానబెట్టి ఉంచండి. సో వీటిని కూడా వీటి యొక్క వాటర్ని పారబోసేసి ఈ సాబ్దానాలను తీసుకోండి. అంటే వీటినే సగ్గు బియ్యం అని కూడా అంటారు సాబ్దానాలను. సో ఈ సగ్గు బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు మీకు ఇందులోకి ఇంకా కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే ఇది చూడండి, ఇది ఆవు నెయ్యి. ఆవు నెయ్యిని మీరు ఒక వన్ టీ స్పూన్ తీసుకోండి. తీసుకొని దీన్ని కూడా ఆ యొక్క గిన్నెలో వేసేసేయండి. తర్వాత ఇందులోకి మీరు ఇప్పుడు చక్కెరను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. చక్కెరను మీరు ఒక వన్ టీ స్పూన్ కానీ రెండు టీ స్పూన్లు కానీ తీసుకోండి. అంటే రుచికి సరిపడే విధంగా తీసుకోవచ్చు. అవసరం అనుకుంటే పాయసము తయారైన తర్వాత కూడా పిల్లలకు ఇష్టంగా ఉండాలి కాబట్టి కాస్తంత చక్కెర అనేది ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది పాలు. మీరు ఒక గ్లాసు పాలను తీసుకోండి. అంటే గుప్పెడు జొన్నలు తీసుకుంటే ఒక గ్లాసు పాలను తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా రెండు గ్లాసుల నీళ్ళను కూడా ఇందులో పోసేయండి. ఇప్పుడు ఇందులోకి మీరు ఒక రెండు ఇలాచీలు మాత్రం సరిపోతుంది. రెండు ఇలాచీలను ఈ యొక్క గిన్నెలో వేసేసేయండి. వేసేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి బాగా మరిగేలా, ఎందుకనంటే ఈ జొన్నలు అనేటివి మరగడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి మీరు మూత పెట్టి మరిగించారనుకోండి తొందరగా మరుగుతుంది. సో చూడండి, ఈ విధంగా బాగా మరగాలి. మరిగి ఈ పాలు నీరు అన్నీ కూడా ఇనికి పాయసంలాగా తయారు కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీ పిల్లలు జొన్నలను డైరెక్ట్గా తినడము ఇష్టపడకుంటే కనుక జొన్నలను మీరు చూర్ణంలాగా చేసి కూడా అందులో వేయవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దించుతున్నాను, దించి పక్కన పెట్టాను. సో దీన్ని మీరు ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకోండి. ఇలా ఎత్తి పెట్టుకున్నటువంటి దీన్ని మీ పిల్లలకు కాస్త చల్లబడ్డ తర్వాత తినిపించండి. చల్లబడ్డాక తినిపిస్తే ఇది అద్భుతమైన టేస్టుతో వాళ్ళు పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటూ ఉంటారు ఈ పాయసాన్ని. దీన్ని మీరు వారానికి రెండు మూడు సార్లు మీ పిల్లలకు తినిపించండి. దీన్ని మీరు ఏ టైంలో అయినా సరే తినిపించవచ్చు. అయితే ప్రొద్దున కనుక అంటే టిఫిన్కి బదులుగా అంటే బ్రేక్ఫాస్ట్కి బదులుగా మీరు దీన్ని తినిపించారనుకోండి పిల్లలకు, సో ఒళ్ళు పెరగడానికి ఇంకా ఈజీగా మరియు చాలా తొందరగా పనిచేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. సో దీన్ని ప్రొద్దున మీరు బ్రేక్ఫాస్ట్ లాగా వాళ్ళకు తినిపిస్తూ ఉండండి. అవసరం అనుకుంటే మీరు దీన్ని వారానికి రెండు మూడు సార్లు కాకుండా నాలుగైదు సార్లు కూడా తినిపించవచ్చు. ఇలా మీరు చూస్తున్నారు కదా జొన్నలను, వీటిని వీళ్ళు అంటే పిల్లలు ఇలాగే డైరెక్ట్గా తినడానికి ఇష్టపడకుంటే గనక ఈ జొన్నలను మీరు పిండి రూపంలో అంటే గ్రైండ్ చేసి కూడా ఇలా పాయాసంగా తయారు చేసుకోండి, ఏదైతే చెప్పానో ఆ మోతాదుగా. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.